హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 11 అవుతుంది అన్నట్టు. అయితే మా పక్కింటోళ్ళు కుక్క పిల్లని పెంచుకుంటారు. ఇంకా అది ఉడతా ఉంది, ఎటు వేరు మరి ఎటన్నా పోయిరా అనేసి వాళ్ళకి ఫోన్ చేస్తే బయట ఉన్నారట. ఇంకా వాళ్ళు అన్నారు కొంచెం అన్నం పెట్టడానికి అనేసి అన్నారు. అందుకోసం పెరుగన్నం తీసుకుపోతున్నా. అది ఉడతా ఉంది ఫ్రెండ్స్, నిజంగా అసలు నాకు ఎటో బాగా అనిపించింది అన్నట్టు. చూద్దాం అది ఎట్లా ఉడుతుందో చూపిస్తాం మీకు, ఓకేనా? తిన్నా నాన్న, తిన్నావు నువ్వు? ఏమైందిరా, ఏమైంది? అమ్మో చార్లీ, ఏమైంది, ఏమైందిరా? దాయిగో ఆమ్ ఆమ్ దా. నాకు అసలే భయం రా. దా ఆమ్ ఆమ్ తిందా. చార్లీ చార్లీ చామైందిరా? దా ఆమ్ దా దా చార్లీ దా చార్ దా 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 రారా కన్నీ దా ఆమ్ తిందా. ఇగో దా దా. చార్లీ తిను. తిను చార్లీ. చార్లీ తినురా. చూసారా ఫ్రెండ్స్, ఇవి దాకా వరింది. ఇప్పుడేమో పెరుగన్నం పెడితేనేమో తినట్లేదు చూడుర్రి. ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు కాబట్టి దానికి భయం అవుతుంది, అందుకోసమని పాపం తినలేకపోతుంది అది. అసలు నిద్ర వచ్చేస్తుందండి చూడండి ఒకసారి, కానీ ఎట్లా మూస్తుందో పాపం. చూస్తారా ఫ్రెండ్స్, అందుకోసం అన్నట్టు దానికి భయమై పడుతుంది. కానీ ఇక నేను కూడా ఇంటికి పోతా, వాళ్ళు వస్తారంట, ఫోన్ చేసిన వస్తురట. అన్నం అయితే అక్కడ పెట్టినా, చూద్దాం తినాలని కోరుకుందాం. తిని బజ్జో బంగారము, సరేనా? బాయ్. ఓకే ఫ్రెండ్స్, నైటు అలా చేసింది కదా, నా దగ్గర రాలేదు కదా, ఇప్పుడు ఎట్లా వస్తుందో చూద్దాం రాదు.
నన్ను కాదు, నువ్వు రా ఇటు దగ్గర రా. వద్దు. అయ్యో ఏమైందిరా?
సెకండ్ అంటే second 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 అమ్మ.
Second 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 second.
నాకు కాదు, ఇటు ఇటు. అది ఏమన్నది చిన్నపిల్లలకి ఎట్లా?
చూస్తారా ఫ్రెండ్స్ ఎలా ఉందో అసలు ఈ నాటకం చూడకు.
ఓ సార్ సెకండ్ సెకండ్ ఇదా second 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 కొట్టాలనా?
Second go, second go. And రాత్రి చూసినాను భయపడ్డది.
కట్ట తీసుకుని కొట్టాలనా?
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదే చార్లీ అనమాట దీని పేరు, చార్లీ.
సెకండ్
సెకండ్. రాత్రి భయపడ్డట్టుంది, ఎందుకంటే ఎవరు లేరు కదా. ఇక నాకు కూడా భయం అయింది, ఆయనతో దగ్గర పోతే కడితే బాగుంటుంది కదా అని దగ్గర పోలేదు రాత్రి. ఓకే బాయ్ చెప్పు చార్లీ, వాళ్ళకి బాయ్ చెప్పు.
అగో
అయ్యో
ఇదా ఇదా ఇదో ఇదా చార్లీ ఇదా ఇదో ఇదమ్ము. ఆగు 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 ఆగు, వద్దు, ఊరుకోద్దు అట్లా, ఊరుకోద్దు ఊరుకోద్దు అన్నానా? ఊరుకోద్దు అన్నానా?
చూసారు ఫ్రెండ్స్, అయితే ఇంకా ఇదన్నమాట ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.